రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు వాహన తనిఖీలు చేపట్టినట్లు రాయదుర్గం అర్బన్ సిఐ జయానాయక్ తెలియజేశారు. మంగళవారం తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు రాయదుర్గం పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో తన సిబ్బందితో కలిసి వాహన తనిఖీలు చేపట్టారు. సరైన రికార్డులు లేని ఓవర్లోడింగ్తో వెళ్తున్న వాహనాలకు జరిమానాలు విధించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ, వాహనాలు నడిపేవారు తమ వాహన రికార్డులను తమ వద్ద కలిగి ఉండాలని సూచించారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్, కారు నడిపేవారు సీట్ బెల్టు తప్పనిసరిగా ధరించాలని సూచించారు. ఓవర్లోడింగ్తో ప్రమాదాలకు గురి కావద్దని ఆటో, ట్యాక్సీ డ్రైవర్లకు అవగాహన కల్పిస్తున్నామని కూడా వెల్లడించారు. విజిబుల్ పోలీసింగ్లో భాగంగా సాయంత్రం సమయాల్లో తనిఖీలు చేసి ర్యాష్ డ్రైవింగ్ చేసేవారికి, వాహనాలు నడిపే మైనర్లకు కౌన్సిలింగ్ ఇవ్వనున్నట్లు కూడా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ వలి, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఈ దినం అనంతపురం జిల్లా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు కళ్యాణదుర్గం డిఎస్పీ గారి ఆధ్వర్యంలో రాయదుర్గం పట్టణ పోలీస్ సిబ్బంది అయిన మేము, మా సిబ్బంది అందరూ కలిసి ఐదు నుండి ఏడు గంటల వరకు వాహనాల తనిఖీ నిర్వహించడం జరిగింది. అందులో రికార్డు లేని వాహనాలు మరియు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి వాహనాలు అన్నింటినీ క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. మా విన్నపం ఏమనగా, ప్రతి ఒక్కరూ వాహనాలకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కలిగి ఉండి, అలాగే టూ వీలర్స్ అయితే హెల్మెట్లు, ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్ వగైరా నిర్వహించుకోవాలని చెప్పేసి, తప్పనిసరిగా తగిన డాక్యుమెంట్లతో ప్రయాణించాలి. అన్నెసరీ ఓవర్లోడింగ్ ఉండి ప్రమాదాలకు గురి కావద్దనేది మా ముఖ్య ఉద్దేశం. అందరూ సహకరిస్తారనేసి తెలియజేస్తున్నాను.
సరే, ర్యాష్ డ్రైవింగ్ కూడా ఎక్కువ జరుగుతుంది సార్, పిల్లలు, యూత్.
అందుకు ఇది విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ఈవినింగ్ ఫైవ్ టు సెవెన్ నిర్వహిస్తున్నాం. అందులో త్రిబుల్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్ వాటికి కూడా ఏమి చలానా విధిస్తున్నాము. వారికి కూడా అవగాహన కల్పిస్తూ త్వర త్వరలో ఆ, ఇలాంటివి లేకుండా చూస్తాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.